హాయ్ అండి. తమిళనాడులో రాజకీయాలు చాలా చాలా రంజుగా సాగుతున్నాయండి. చాలా చాలా సరదాగా ఉన్నది నిజానికి. ఎందుకంటే కొంతకాలంగా అక్కడ ఒక రావణ కాష్టంలాగా వెళ్ళి చాలా చాలా రగిలిపోతూ ఉన్నదన్నమాట. లాంగ్వేజ్కి సంబంధించిన హిందీ మా మీద రుద్దుతున్నారు అని. యాక్చువల్గా హిందీ రుద్దటం రుద్దుతున్నారు అనేది ఇవాళ వచ్చిన కంప్లైంట్ కాదండి. ఇక్కడ తమిళనాడులో దశాబ్దాలుగా పంతొమ్మిది వందల అరవైల నుంచి కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నది. అప్పుడప్పుడు పెద్ద విజృంభిస్తూ ఉండేది, అప్పుడప్పుడు తక్కువ తక్కువ అవుతూ ఉంటుందన్నమాట ఆ యుద్ధం. కానీ ఏంటంటే ఆ యుద్ధం అనేది ఉన్నది, వాళ్ళకి అబ్జెక్షన్ అభ్యంతరం అనేది ఉన్నదన్నమాట. అయితే ఇవాళ స్టాలిను రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెడుతూ రూపీస్ అనే ఆర్ఎస్ ఉంటుంది కదండి, రూ ఆ రూపీస్ ఇంగ్లీష్లో ఉంటుంది. మామూలుగా మనకి రూపీ అనేదాన్ని మనం ఈ మధ్య ఈ మధ్య ఏం చేశారంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటు హిందీలో రా రా అని ఇట్లా నేను తమ్నైల్లో పెట్టాను చూడండి, అట్లా రాస్తున్నారు. మనం కూడా చాలా చాలా చంకలు గుద్దుకున్నాము, చాలా కాలర్లు ఎగరే ఎగరేసుకున్నాము. ఓహో ఇదేదో బాగానే ఉంది, డాలర్ వాళ్ళు డాలర్ డాలర్కి అదొక గుర్తు పెట్టుకున్నారు, యూకే వాళ్ళు పౌండ్కు అదొక గుర్తు పెట్టుకున్నారు. అట్లాగ ప్రతి దేశం వాళ్ళ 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 కరెన్సీకి ఒక గుర్తు పెట్టుకుంది. కానీ మనకే ఏది లేదు, బాగుంది చాలా బాగుంది అనుకున్నారు. కానీ అది హిందీలో రాసింది అని కూడా ఎవరికి ఆలోచన రాలేదు. ఆలోచన వచ్చినా కానీ చా ఎవరు పట్టించుకోలేదు. అది ఏంటంటే హిందీ వర్డ్ అనమాట. అసలు అది నిజానికి మా అదేంటండి మీకేదే మీకు అసలు అంటే నాకు ఆనందంగానే ఉంది, మరి మీకెందుకు ఆనందంగా ఉంది? మీకు జాతీయ జాతీయత భావం లేదా, లేకపోతే మీకు జాతీయ భాష మీద మీకు ఇది లేదా, ప్రేమ లేదా అని అన అనొచ్చు మీరు. కానీ జాతీయ జాతీయ భావం ఉన్నదా లేదా అనేది పక్కన పెడితే కనుక హిందీ అనేది మన జాతీయ భాషగా అయితే కాదండి. అది నార్త్ ఇండియన్స్, మన నార్త్ ఇండియన్ డామినేషన్స్ మూల డామినేషన్ మూలంగా మన మీద రుద్దపడుతుంది యాక్చువల్ చెప్పాలంటే. సో అదే అదే మండిపోతున్నది స్టాలిన్కి. ముఖ్యంగా డీలిమిటేషన్ విషయంలోనూ, లేకపోతే త్రీ లాంగ్వేజ్ పాలసీ విషయంలోనూ స్టాలిన్ చాలా చాలా ఎగ ఎగర్తించి ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడు సెంట్రల్ గవర్నమెంట్తో. ఎందుకంటే మూడు భాషలు మాకు అక్కర్లేదు, రెండు భాషలు, ఒకటి తమిళ్ ఒకటి ఇంగ్లీషు ఉంటే చాలు, మాకు హిందీ అక్కర్లేదు అని. అయితే దీని మీద చాలా రభస జరుగుతున్నది, చాలా గొడవ. ఇంకో డీ డీలిమిటేషన్ మీద కూడాను రభస జరుగుతున్నది. పైగా సౌత్ ఇండియన్స్కి చాలా ఇబ్బంది కలగబోతున్నది అనమాట. డీలిమిటేషన్ కనుక అయిపోతే అయిపో అది దాన్ని అమల్లో తీసుకొస్తే ఏమవుతుందంటే మనకి ఇంకా చాలా మన కష్టాలు ఇంకా చాలా పెరగబోతున్నాయి అన్నమాట. మనకి చాలా ఇంకా అసలు ఫ్యూచర్లో మనకి ఏంటి, మనకి ఫ్యూచర్ ఏంటో కూడా తెలియదు. ఎందుకంటే మనకి జిఎస్టీ ఎంతో ఎంతో వసూలు చేసి పెట్టిన ఈ సౌత్ సౌత్ ఇండియన్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఊరికే ఊరికే కాస్త కాస్త విధులిస్తున్నదనమాట సెంట్రల్ గవర్నమెంట్. సరిగా పూర్తిగా ఇచ్చిన దాఖలాలు ఎప్పుడూ లేవు, సమ సకాలంలో ఇచ్చిన దాఖలాలు అంతకంటే లేదు. కానీ ఏంటంటే ఆ వాళ్ళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళది వాళ్ళ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు కదా, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది, తర్వాత వేరే రాష్ట్రాల్లో బీజేపీ ఉంటే వాళ్ళకి మాత్రం ఈ డబ్బులన్నీ తీసిపోయి చక్కగా అన్ని పందారాలు చేస్తూ ఉంటారు అనేది రాజకీయ నాయకులు చెప్పేది, నేను చెప్పటం కదండి. అయితే కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఈ విషయాలన్నిటి మీదను చాలా చాలా కారాలు మిరియాలు నూరుతున్నాడు ఈ మధ్య స్టాలిన్. స్టాలిన్ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కాదండి, చాలా గ గటికుడే అతను. అతని ఘటికుడు ఎంత అనేది మనం ఇంకా ఎప్పుడైనా చర్చించుకుందాము. అయితే ఏంటంటే ఇప్పుడు మాత్రం ఈ సెషన్లో మాత్రం ఏం చేశాడంటే రూపీస్ are RS కాదు, లేకపోతే రా కాదు, మన హిందీ కాదు అని చెప్పి తన తమిళ్లో పెట్టాడండి. ఆ తమిళ్ నేను తమిళ్లో పెట్టాను చూడండి. మన రూపీస్ రూపీసు అనేది ఎలా ఉందో సేమ్ అలాగే డిజైన్ చేయించి తన తమిళ్లో చేశాడు. పాపం ఉదయ్ కుమార్ అనే అతను తమిళియను, అతనే డిజైన్ చేశాడు ఈ రూపీసు, హిందీ రూపీసు ఎలా చేయాలి, మామూలుగా దేశ దేశవ్యాప్తంగా ఎలా ఉండాలి అనేది. కానీ ఏంటంటే అతను చాలా అతన్ని అతన్ని నేను ఎప్పుడూ ప్రశంసిస్తాను, అంటే చాలా గొప్పగా చేశాడని. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రము అసలు ఎవ్వరికి కూడాను కంటి మీద కును కునుకు లేకుండా పోయింది. అసలు పొద్దు నుంచి షాకులోనే పడిపోయిందనమాట. నా నార్త్ ఉత్తర హిందుస్థానం కావచ్చు, బీహారు, ఒరిస్సా, బెంగాలు, అవి ఇవి అన్ని అన్ని రాష్ట్రాలు. ఇదేంటి అసలు ఇట్లా కూడాను మనం అసలు మనిషి రాష్ట్రాల మీద యుద్ధం చేయొచ్చా, అసలు ఇట్లా కూడా చేయొచ్చా? ఎందుకంటే ఇదేదో రూపీస్ అనేది మా భాషలో మేం పెట్టుకుంటాము అని అంటున్నాడు. అంటే ఏంటంటే ఇది కొత్త కొత్త రకమైన యుద్ధం పరిచయం చేసినట్టుగా ఉన్నదన్నమాట. కాబట్టి మా రాష్ట్రంలో మా భాషనే మేము రాసుకుంటాము అని తన తన తమిళ్లో రాని రు రా తమిళ్ రాని పట్టుకుని రు రూ లాగా రా రాసి అట్లాగూ ఆ బడ్జెట్ ప్రతి అక్షరానికి ప్రతి అంకెలకి ముందు ప్రతి అంకె బడ్జెట్లలో అంకెలు ఉంటాయి కదండి, ఇట్లా పది ఇన్ని పది ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని ఆ అన్ని కోట్లకి ముందర ఈ రూ తమిళ్ రూ రా రాసి రాయటం అనేది అత్యంత అత్యంత జుగుప్సాకరంగా ఉన్నది అందరి నాయకులకిను, అందరికీ ముఖ్య ముఖ్యంగా హిందీ వాళ్ళు హిందీలో హిందీలో మాట్లాడే వాళ్ళు కావచ్చు, హిందీని సమర్థించే వాళ్ళు కావచ్చు. కానీ ఏంటంటే మా తమిళనాడు వాళ్ళు మాత్రం, తమిళ జనాలు మాత్రం చాలా కేరింతలు కొడుతున్నారండి. ఇప్పుడు మరి అమిత్ షా గారు వచ్చి లేకపోతే ఏమన్నా అభ్యంతరం పెడతారా, లేకపోతే ప్రధాని గారు వచ్చి ఏమన్నా అభ్యంతరం పెడతారా, మాటల్లో ఏమన్నా చెప్తారా, ఏం చెప్తారు అనేది చాలా ఒక రకమైన ఒక ఆసక్తికరంగా తయారైందనమాట. ఈ మరి స్టాలిన్ ఉన్నవాడు ఉన్నట్టు ఊరుకోక ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు అంటే మరి రాబోయే కాలంలో ఏం జరుగుతుందో, ఏంటో ఏంటి జరుగుతుందో, ఎట్లా జరుగుతుందో అనేది మనం ఆలోచించాలి ఆలోచించాలి మనం వేచి ఉందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.